ముప్పైవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి ఒక పది శాతం వరకు అయితే తగ్గింది. ఈ మిక్సింగ్ కాయలు అయితే ఈరోజు తగ్గాయి. సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు, నెంబర్ వన్ ఐటాలు అయితే ఈరోజు అయితే మార్కెట్కి చాలానే వచ్చాయి. ఫస్ట్ ఈ మిక్సింగ్ కాయలు చేసుకుంటే ఇక్కడ ఇరవై నాలుగు, ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి మదనపల్లిలో ఈ మిక్సింగ్ కాయలు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై అక్కడక్కడ మాత్రమే. అవైతే చాలా తక్కువ ఉన్నాయి. నిన్నైతే ఎక్కువ ఉండే, ఈరోజు కొంచెం తక్కువ ఉన్నాయి. అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు సెకండ్ సారీ థర్డ్ క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై వరకు అయితే పలికింది. One ten rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో క్లాస్ కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక టాప్ క్వాలిటీ టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు ఇరవై, రెండు ముప్పై రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ప్రతి మార్కెట్లోనూ రెండు వందలు అయితే ధర అయితే పలుకుతుంది. క్వాలిటీలు ఉంటే రెండు వందల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు టాప్ రేట్లు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు ధర కొంచెం మేలనే చెప్పాలి. ఎందుకంటే నిన్న చూసుకుంటే నూట నలభై, నూట యాభై రూపాయలు ఎక్కువ, నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే వెళ్ళాయి ఈ క్లాస్ కాయలు. అక్కడక్కడ నూట డెబ్బై, నూట ఎనభై పలికాయి. ఈ రోజు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే చాలా ఐటాలు అయితే పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.